ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే మరియు జిల్లా అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Buchepalli Venkayamma ఈరోజు ఉదయం పసుపుగల్లులో వరి పంట రైతులను కలిసి ధాన్యం కొనుగోలు విషయం గురించి, రైతులు ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. వ్యాపారులు పద్నాలుగు వందలు కొనుగోలు చేస్తున్నారని, ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని, ధాన్యం దాచుకోలేక అమ్ముకోవాల్సిన వాతావరణ పరిస్థితులు ఉన్నాయని రైతులు ఎమ్మెల్యేకు తెలిపినట్లు కూడా తెలిసింది. కొద్దిసేపు రైతులకు ఎమ్మెల్యే మధ్య వరి ధాన్యం కొనుగోలు చర్చించడం జరిగింది. ఈ పర్యటనలో ఎమ్మెల్యే వెంట పలువురు స్థానిక నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నైట్ కవర్ వేసి ఉదయం తీస్తారు. పసుపుగల్లు మొత్తం కోసారా? ఇంకా ఉందా?
కోస్తున్నారు
మరి వర్షాలు వర్షాలు మళ్ళీ ఇబ్బంది అయితే
మళ్ళీ వర్షం అని.
వచ్చింది సార్. అవి లేకపోతే చాలా వైట్ ఉంటాయి.
చాలా వైట్ ఉండాలి, తెల్లగా ఉంటాయి అనమాట.